Hello friends, hi. మీకు మీ ఊరికి దగ్గరలోనే, అతి దగ్గరలోనే మీకు పాస్పోర్ట్ సేవా కేంద్రం ఉందని తెలుసా? అది మన యలమంచిలి పట్టణంలో ఉంది. యలమంచిలిలో ఆర్టీసీ బస్ స్టాండ్కి అతి సమీపంలో మన సబ్ పోస్ట్ ఆఫీస్లో పాస్పోర్ట్ సేవా కేంద్రం ఉంది. మీ అందరికీ అది ఇప్పుడు ఒకసారి నేను చూపిస్తాను, చూడండి. పాస్పోర్ట్ కోసం వైజాగ్ వెళ్ళి ఎక్కువ ఇబ్బందులు పడకుండా పాస్పోర్ట్ సర్వీస్ను ఉపయోగించుకోండి. ఎక్కడికైనా దూరం వెళ్ళి దళారుల చేతిలో మోసపోకుండా మన పోస్ట్ ఆఫీస్లోనే, మనకు దగ్గరలోనే ఉంది. యలమంచిలి పోస్ట్ ఆఫీస్లో ఉంది మనకి. యలమంచిలి పురపాలక సంఘం దానికి ఎదురుగా ఉంది ఈ యొక్క passport office. Passport office post ఆఫీస్లో ఉంది కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. విదేశాలకు వెళ్ళే వాళ్ళు రెన్యువల్ కోసం fresh passports, reissue of passports అన్నీ కూడా ఇక్కడ చేస్తారు.